బావతో పెళ్లి ట్రయంగిల్ story part four. Arjun ప్రేరణ మెడలో తాళి కట్టి ఏడడుగులు నడుస్తారు. అంతటితో పెళ్ళనే కొత్త బంధం ఏర్పడుతుంది. ఇక ఆఖరి ఘట్టం అప్పగింతలు. కన్నవారి ఇంటి నుండి బయలుదేరే చివరి క్షణం. పుట్టింటి వారు పెళ్ళనే బంధంతో ముడిపెట్టి వారి బాధ్యత భారాన్ని దించుకుంటారు. ఇక నుంచి ఒకవేళ కన్నవారింటికి ఎప్పుడైనా వెళ్ళినా అది చుట్టరికపు చూపులా అవుతుంది. ఒక విధంగా చెప్పాలంటే పుట్టింటి నుండి బంధం తెగిపోయినట్టే. తల్లిదండ్రుల నుండి, తోబుట్టువు నుండి మీ మనిషి ఈ పెళ్ళనే బంధం వలన పరాయి మనిషి అవుతుందని చెప్పే ఘట్టం. మన ప్రేరణ కూడా అప్పగింతల్లో ఇన్నాళ్ళు ఆడుతూ పాడుతూ ఉన్న ఇల్లు, మనుషులు పరాయి వాళ్ళు అవుతున్నారంటే ఒకవేళ వాళ్ళని చూడడానికి రావాలనుకున్న భర్త పర్మిషన్, అత్తమామల పర్మిషన్ తీసుకుని రావాలి. ఈ అనుకూలన సంఘటన వలన ఇదంతా తలుచుకుంటే ఇంతకి నేను ప్రేరణనేనా అని అనుమానం వస్తుంది. ఈ క్షణం అక్క అప్పగింతలతో మా కంటి నుండి కన్నీళ్లు వస్తాయని, వాటిని అక్కకి కనిపించకుండా ఎలా దాచుకోవాలని, ఒకవేళ మా కన్నీళ్ళని చూస్తే ఎక్కడ అక్క బలహీన పడుతుందని ఎన్నో ఆలోచించుకున్నా. కానీ ఇలా నా పెళ్ళి నా అప్పగింతలు అవుతాయని, కన్నీళ్లతో నా కళ్ళు నిండుతాయని ఏనాడు అనుకోలేదు అని తన మనసులో అనుకుంటుంది. తల్లి, బాధపడకు, అంతా కొద్ది రోజుల్లో సర్దుకుంటుంది. అయినా నువ్వు వెళ్ళేది మా అక్క బావ ఇంటికి, పైగా నువ్వు చేసుకున్నది బావని. వాళ్ళు ఎంత మంచివాళ్ళో నీకు ప్రత్యేకంగా చెప్పాలా? వాళ్ళు నిన్ను కూతురులా చూసుకుంటారు అని ప్రేరణ తల్లిదండ్రులు అంటారు. అయినా ఇదంతా ఏంటి నాన్న? మీకోసం పెళ్లికి ఒప్పుకొని బావతో తాళి కట్టించుకున్నా, కానీ ఇప్పుడు ఈ అప్పగింతలతో మిమ్మల్ని వదిలి వెళ్ళాలంటే నా మనసు ఒప్పుకోవటం లేదు. నా అడుగు తడబడుతుంది. నేనేం చేయాలి చెప్పండి నాన్న. ప్రేరణ, నువ్వు వెళ్ళేది అత్త వాళ్ళ ఇంటికి కదమ్మా. నేను అమ్మ నిన్ను చూసుకోవడానికి వచ్చి పోతూ ఉంటా. మరి ఎందుకమ్మా భయము, తడబాటుతనం? నాకు తెలుసు నా ప్రేరణ ఎంత ధైర్యవంతురాలో. తన మాటలతో చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూలు చేసి అందరినీ సంతోషపెడుతుంది. అయినా నువ్వు ఆనందంగా ఉంటావని నాకు మాట ఇచ్చావు. ఇప్పుడు మాట మరిచి అన్నీ ఆలోచించి నీ మనసును బాధ పెట్టుకోకు
అని అంటూ ప్రేరణ పక్కనున్న అర్జున్తో, చూడు అర్జున్, నీ మనసు ఎంత మంచిదో మాకు తెలుసు. పెద్దలంటే గౌరవం,
ఎదురించని మనస్తత్వం, ఎదుటివారు బాధపడితే చూడలేని గుణం. అలాగే పూజంటే నీ మనసులో పెంచుకున్న ప్రేమ గురించి మాకు తెలుసు. కానీ నిన్ను కాదనుకుని వేరే వాళ్లతో పెళ్లి చేసుకోబోయే దాని గురించి మరిచిపో. తనని నీ మనసు నుంచి తుడిచే. అయినా ఈ పెళ్లి ఏ అనుకూల పరిస్థితిలో జరిగిందో నీకు తెలుసు. అవన్నీ నీ మనసులో పెట్టుకోకుండా నీ కొత్త జీవితాన్ని ప్రారంభించు. నీ భార్యగా అడుగు పెడుతున్న ప్రేరణని నీ జీవితంలోకి స్వీకరించు. అంతేకాదు, పూజ చేసిన ద్రోహానికి, మోసానికి ఏమీ తెలియని ప్రేరణని బలి చెయ్యకు.
ప్రేరణని నీ మనసులో పెట్టుకుని బాగా చూసుకుంటావని నీ అత్తామామలుగా తల వంచి ప్రాధేయపడుతున్నాము. దయచేసి మమ్మల్ని మా పరిస్థితిని అర్థం చేసుకో అని అర్జున్తో ప్రేరణ తల్లిదండ్రులు అంటారు. మామయ్య అత్తయ్య, మీరు తల వంచడమేంటి? మా తలరాత మీద ఇదే రాసి పెట్టి ఉంటే దానికి కారకులు మీరు కాదు. దయచేసి మరి ఎప్పుడూ ఇలా అనకండి. మీరు చెప్పునట్టే ప్రేరణని నేను బాగా చూసుకుంటాను అని అర్జున్ ప్రేరణ తల్లిదండ్రులకు మాట ఇస్తాడు. దాంతో ప్రేరణ కన్నవారిని వదిలి వెళ్తుంటే తనకు వస్తున్న కన్నీరితో, బాధతో, పుట్టెడు దుఃఖంతో, మరి ఏ ఆలోచన లేని మనసుతో కన్నవారి ఇంటి నుండి భర్త అర్జున్తో కలిసి కారు ఎక్కుతుంది. అసలు మనసులో చోటే లేని మనసుతో, ఇష్టం లేని పెళ్లితో మొదటిసారిగా అత్తారింటిలోకి అడుగు పెట్టబోతుంది. ఆగండి ఆగండి అంటూ అర్జున్ తండ్రి, ఏమే సుమిత్ర, నీ కొడుకుకి కోడలికి దిష్టి తీయవా? అవునండి, ఏదో ఆలోచిస్తూ అసలు సంగతే మరిచిపోయా అంటూ గబగబా తాళం తెరిచి ఇంటిలోకి వెళ్ళి దిష్టి తీయడానికి హారతి పళ్ళెం తీసుకుని వస్తుంది. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, బంధువుల దిష్టి, చుట్టాల దిష్టి, చుట్టుపక్కల వారి దిష్టి, ఏ దిష్టి తగలకుండా మీరు క్షేమంగా నుండి నూరేళ్లు పిల్లా పాపలతో కలకాలం సంతోషంగా జీవించాలి అంటూ అర్జున్ తల్లి సుమిత్ర దిష్టి తీసి ఇక కుడికాలు ముందు పెట్టి రండి అంటుంది. ఇంతలో అర్జున్ చెల్లి అంటే మన ప్రేరణకి ఆడపడుచు శౌర్య, ఆగండి, ఎందుకంత తొందర, ఇంకో ఇంపార్టెంట్ ఫార్మాలిటీ బ్యాలెన్స్ ఉంది. ఏమిటది అంటూ, ఇంకో ఫార్మాలిటీ బ్యాలెన్స్ ఉందా, నీ ఫోన్కి బ్యాలెన్స్ వెయ్యాలా శౌర్య అని అంటాడు అర్జున్. అది కాదన్నయ్య, నువ్వు వదిన ఇద్దరు భర్త పేరు భార్య, భార్య పేరు భర్త చెప్పి ఇంటిలోకి రావాలి. ఇది మన సాంప్రదాయం కనుక మీరు చెప్పి రావాలి తప్పదు. ఇది సాంప్రదాయంగా లేదే, టార్చ్ లైట్ వేసి టార్చర్ పెట్టినట్టుంది. అన్నయ్య జోక్సులు ఆపి వదిన పేరు చెప్పు అంటే అర్జున్ ఈ కోతి ప్రేరణ పేరు చెప్పాలా అని ఆకాశంలోనికి చూస్తూ, ఏంటి దేవుడా పరీక్ష మీద పరీక్ష పెడుతున్నావు అంటూ ఈ చిన్నపిల్ల ప్రేరణ నేను వచ్చాం. అదేంట్రా చిన్నపిల్ల ప్రేరణ అంటావు, ఇప్పుడు తను నీ భార్య, నేను నా భార్య వచ్చాం అని చెప్పాలి అంటాడు అర్జున్ తండ్రి గట్టిగా. ఓకే అంటానులే, ఎందుకంత గట్టిగా అంటున్నావు నాన్న? నేను నా భార్య ప్రేరణ వచ్చాం. ఇక ప్రేరణకి తన బావ అన్న మాటలకి లోపల నుండి దుఃఖం కోపం తన్నుకు వస్తుంది. కానీ చుట్టూ ఆడపడుచు అత్తమామలు ఉండటంతో కోపం తగ్గించుకుని శాంతంగా నేను నా భర్త అర్జున్ వచ్చాం అంటుంది. ఇక అయ్యిందా శౌర్య, ఇప్పుడు ఇద్దరూ ఒకేసారి కుడికాలు ముందు పెట్టి లోపలికి రండి అనటంతో అర్జున్ ప్రేరణ ఇద్దరూ బ్రహ్మముడితో ఇష్టం లేని మనసులతో అడుగు పెడతారు. రా తల్లి, దేవుడి గుడిలో నీ అత్తారింట మొదటి దీపాన్ని వెలిగించు అని అత్త అనటంతో ప్రేరణ వెలిగిస్తుంది. అమ్మా ప్రేరణ, ఈ దీపం వెలిగించడమే కాదు, రేపటి నుండి ఈ ఇంటి కోడలిగా బాధ్యతలను నిర్వర్తించాలి. అరే అర్జున్, ప్రేరణతో పాటు నువ్వు దేవుడికి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకోండి. తరువాత జీలకర్ర బెల్లం తీసి దేవుడి గుడిలో పెట్టి కుంకుమడిని తీస్తుంది అర్జున్ తల్లి సుమిత్ర. కోడలి రాకతో ఇంటికి కొత్త వెలుగు వచ్చింది కదా సుమిత్ర అంటాడు అర్జున్ తండ్రి. అవునండి, మీరు చెప్పేది అక్షరాల నిజమేనండి. ప్రేరణ రాకతో మన ఇంటికి, అర్జున్ జీవితానికి వెలుగొచ్చింది. ఇదేంటి, ఇంతకు ముందు ఈ ఇంటికి కరెంట్ లేదా, ఈ ప్రేరణ వచ్చాక వెలుగొచ్చిందా అన్నట్టు మా అమ్మా నాన్న ప్రేరణ పోడేస్తున్నారు అని మనసులో తిట్టుకుంటూ అనుకుంటాడు అర్జున్. ఇక చాలమ్మా, నేను చాలా టైర్డ్ అయిపోయాను, నన్ను కాసేపు వదిలేయమ్మా. ఏంట్రా ఇంకో తొంతుంది ఆగు, మళ్ళీ ఇంకో తొంత అని దీనంగా అంటాడు అర్జున్. ఇలా రండి ఇద్దరు పక్క పక్కన కూర్చోండి అని అర్జున్ తల్లి సుమిత్ర వధువు వరులని కూర్చుని పెడుతుంది. ఇద్దరూ పక్క పక్కనే కూర్చున్నా ఎడమకం పెడమకంగా ఉంటారు. ఈ ఇష్టం లేని ప్రేరణ పక్కన కూర్చుంటే ఏదో అగ్నిపర్వతం మీద ఆసనం వేసి కూర్చున్నట్టు ఉంది అని అర్జున్ అసలు మనసులో అక్కని పెట్టుకుని నా మెడలో తాళి కట్టిన ఈ మనిషి పక్కన కూర్చుంటే ఒళ్ళంతా తేలు జర్రులు పాకిరినంత కంపరంగా ఉంది అని ప్రేరణ అనుకుంటారు. ఈలోగా శౌర్య వంటగది నుండి ప్లేట్లు స్వీట్స్ను తీసుకుని వచ్చి అర్జున్ ప్రేరణ ముందు పెడుతుంది. అరే అర్జున్, నీ భార్యకి స్వీట్ని తినిపించు అర్జున్ తల్లి అంటుంది. అదేంటమ్మా, తన చేతులు బాగానే ఉన్నాయిగా, మరి నేనెందుకు తినిపించాలి అని పిచ్చి ప్రశ్న వేస్తాడు అర్జున్. ఒరేయ్, భార్యాభర్తలు ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకుంటే వాళ్ళ జీవితాలు తీయగా ఉంటుందని ఆనవాయితీరా అని అంటాడు అర్జున్ తండ్రి. అలా తినిపించకపోతే కారంగా ఉంటుందా అని వెటకారంగా అంటాడు అర్జున్. వెర్రి వేదంతాలాపి ముందు తినిపించు, అప్పట్లో పెళ్ళైన మొదట్లో మీ అమ్మకి నేను ఇలాగే తినిపించాను, మీ అమ్మ కూడా నాకు తినిపించింది కనుక మాటలు ఆపి ఆ పని చెయ్యు. సరే నాన్న, తప్పుతుందా అంటూ ఒకరికొకరు ఆ క్షణం వాళ్ళకి తెలియకుండానే ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ స్వీట్స్ తినిపించుకుంటారు. ఏంటి ప్రేరణ తన మెడలో తాళి కట్టానని కోపంతో కళ్ళంత పెద్దవిగా చేసి చూస్తుంది, మింగేస్తుందో ఏంటో. అయినా ఎప్పుడూ తనని ఇంత దగ్గరగా చూడలేదు. ఆ కళ్ళలో ఏదో కరెంటు ఉంది, ఒక్క క్షణం నన్ను ఆకట్టుకున్నాయి. వెంటనే మెలకు వచ్చినట్టు ఉలిక్కిపడి నేనేంటి ఈ కోతిపిల్ల ప్రేరణ గురించి మాట్లాడుతున్నా, చీచి అని అనుకుంటాడు. ప్రేరణ నిజంగానే తన మెడలో తాళి కట్టినందుకు, పెళ్ళి అనే ఈ బంధంలో నెట్టినందుకు, తన ఆశలన్నీ నిరాశ చేసినందుకు తన దుఃఖాన్ని కోపాన్ని తన కళ్ళలో చూపించింది. అమ్మా, ఇకనైనా నేను నా గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, ఇక వెళ్ళనా?
సరే గాని పని ఫ్రెండ్స్ అని నువ్వు ఇంటి నుండి ఎక్కడికి వెళ్ళకు, ఓకేనా? సరేనమ్మా అని తన గదిలోకి వెళ్తాడు అర్జున్. అమ్మ శౌర్య, నీ గదిలోకి తీసుకుని వెళ్ళమ్మ వదినను అంటుంది అర్జున్ తల్లి సుమిత్ర. సరేనమ్మా వదిన రా అంటూ తన గదిలోకి తీసుకుని వెళ్తుంది. గదిలోకి వెళ్ళిన ప్రేరణకి ఈ కట్టుబట్టల వలన, అలంకరణ వలన, ఈ ఆచారాల వలన ఇప్పటికీ ఊపిరి పీల్చుకున్నంత హాయిగా ఉంది అనుకుంటుంది. శౌర్య, వదిన ఇక నువ్వు ఫ్రెష్ అయ్యి కాసేపు పడుకో, భోజనం టైంకి నేను వచ్చి లేపుతాను. నా గది నీకు కంఫర్ట్గానే ఉంది కదా వదిన అంటే ప్రాణం లేనట్టు బాగుంది శౌర్య అని తల ఊపుతుంది. నిజానికి నువ్వు నేను ఒకే వయసు వాళ్ళం. ఈ ఊహించని పరిణామం వలన, మా అన్నయ్య నీ మెడలో తాళి కట్టడం వలన నిన్ను నేను వదిన అని పిలవవలసి వచ్చింది. నన్ను క్షమించు శౌర్య. ఎందుకు క్షమించు అన్న పెద్ద పెద్ద మాటలు? నువ్వు నన్ను వదిన అని పిలిస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. సంతోషంగా నువ్వు నన్ను వదిన అని పిలవవచ్చు. మా మంచి వదిన. సరే సరే ఇక పడుకో వదిన అంటూ శౌర్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ప్రేరణ తన అలంకరణను ఒక్కొక్కటిగా తీస్తూ అద్దంలోనికి చూస్తూ అర్జున్ కట్టిన తాలిబొట్టు మెరుస్తూ కనిపించేసరికి తనకి లోపల నుంచి తన్నుకొస్తున్న దుఃఖం ఎంతకీ ఆపుకోలేక కన్నీరు రూపంలో బయటకు వచ్చింది. కానీ తనని తాను సముదాయించుకుని ఒంటి మీద ఉన్న నగలని తీసి పక్కన పెట్టి చీర మార్చుకుని డ్రెస్ వేసుకుంటుంది. అలా ప్రేరణ ఇష్టం లేని మనిషితో కట్టిన తాళితో అత్తారింటిలో అడుగు పెడుతుంది. ఇక తన జీవితం ఎటువైపుకు దారితీస్తుందో అన్నది తరువాత వీడియోస్లో వస్తుంది. Please watch my videos, like, share and subscribe.